జయబలో కాశీ అన్నపూర్ణేశ్వరి మాతాకి, జయబలో జగదాంబె మాతాకి, జయబలో భువనేశ్వరి మాతాకి, జయబలో రాజరాజేశ్వరి మాతాకి, అఖిలాండ జ్యోతికి.
పుణ్యం పుణ్యం చేసుకుందట, మరి అమాస ఏం చేసిందో.
ఇది భిక్షమని అనుకున్న ఇతరులు అడే అడుక్కుంటుండ అన్న, నిజంగా అడుక్కునేవాడిని. కాశీ అన్నపూర్ణేశ్వరి మాతాకి.
చిన్న పిల్లలు ఉండు. జయబలో జగన్మాతా కీ జై, జయబలో కాశీ అన్నపూర్ణేశ్వరి మాతా కీ జై. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి, అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, భారతీయులందరికీ కూడా నమస్తే. ఈరోజు Amavasya, మంగళవారం, మంగళ దినం. ఈ మంగళ దినంలో ఒక మంచి పని మేము చేయడం జరిగింది. ఎన్నోసార్లు అన్నదాన కార్యక్రమాలు, వస్త్రాలు వంచడము, చెద్దర్లు వంచడము ఎన్నో చేసినప్పటికీ ఈ Amavasya రోజు శని, ఆ సాక్షాత్తు శనీశ్వరుడు, ఆయనను చాలామంది పట్టి పీడిస్తాడు, శనీశ్వరుడు మంచోడు కాదు, సతాయిస్తాడు అని అంటుంటారు. కాబట్టి అలా కాదు, ఎవరెవరికైతే బ్యాడ్ బ్యాడ్ టైం నడుస్తుందో వాళ్ళని మాత్రమే పీడిస్తాడు. ఆ బ్యాడ్ టైం కూడా ఎట్లా వస్తుంది ఆ బ్యాడ్ టైం కూడా ఎట్లా వస్తుంది అంటే మనుషులు చేసే కొన్ని పిచ్చి కార్యక్రమాలకి, పిచ్చి పనులకు వాళ్ళ శని దశ నడుస్తుంటది అన్నమాట. ఎప్పుడు కూడా మన మంచి గుణములో, మంచి బుద్ధి మంచి బుద్ధి జ్ఞానములో మంచిగా నడుచుకుంటే ఆ భగవంతుడు మనల్ని ఎప్పటికీ ఎప్పటికీ సంతోషంగానే కాపాడుతాడు. అలాంటి శనీశ్వరుడు ఈరోజు ఆయన జన్మదినం, శనీశ్వర స్వామి జన్మదినం. ఈరోజు శని జయంతి. ఒక్క పూటనన్నా ప్రజలోకం పొట్ట నింపడానికి ఈరోజు ఆ కార్యక్రమం తీసుకొని దాదాపు ఒక వెయ్యి మంది దాకా భోజనం పెట్టాలని చెప్పి నిశ్చయించుకొని అలా నిశ్చయించుకొని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అక్కడ Niloufer hospital దగ్గరికి రావడం జరిగింది. నా బిడ్డ గాయత్రి ఇదే హాస్పిటల్లో కన్ను మూయడం, అలా ఇక్కడికి రావాలని నాకు చాలా కోరికగా ఉంటుంది. అంతకుముందు నా కూతురు చనిపోయినప్పుడు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం, చిన్న చిన్న పిల్లలకు కూడా ఒక సంవ నెల పిల్ల నుంచి పదేళ్ళ పిల్ల వరకు కూడా ఆడపిల్లలకి బట్టలు ఇవ్వడము, అలాగే బిస్కెట్లు వంచడం అంతకుముందు కూడా చేయడం జరిగింది. ఈసారి కూడా అలాగే ఈ అన్నదాన కార్యక్రమానికి కూడా మరి కొంతమందికి భోజనం పెట్టాలి అనుకున్నప్పటికీ ఇక్కడికే రావాలనిపించింది. ఇక్కడ ఎందుకంటే కడుపు నిండా వస్తారు పబ్లిక్. ఇక్కడ రాగానే అన్నానికి కడుపు నిండిపోతుంది. వాళ్ళందరినీ చూడంగానే అమ్మ ఇంతమంది వచ్చిర్రు, ఇంతమందికి ఇప్పుడు మనం అన్నం పెట్టాలి, ఇంతమందికి అన్నం పెట్టే అదృష్టం మనకు వచ్చింది అని చాలా ఒక ఎగ్జైటింగ్ ఉంటుంది ఇక్కడికి రావడానికి. చాలా మంది నోట నేను నిన్న అమాస్ అంటే దళిద్రం, మంచిది కాదు అనే ఒక పుణ్యం మంచిది, పౌర్ణమి మంచిది, అమాస మంచిది కాదు అంటారు. ఎందుకు అమావాస్య అంటే ఆ సూర్యుని ఆ దాటించి చీకటి వచ్చినందుక. అమావాస్య అంటే చీకటే కదా, పౌర్ణమి అంటే ఎల్తురే కదా. అంటే ఎల్తురైతే మంచిది, చీకటి అయితే చెడ్డదా. మరి ఆ చీకటి అవుతుంది కదా మనకు ఆరు ఏడు ఎనిమిది కాగానే చీకటి అవు అవుతుంది కదా, మరి చనిపోతున్నామా? ఆ చీకటిని అసహించుకొని మరి భారతదేశాన్ని కానీ సమస్త లోకాలను ఇచ్చిపెట్టి ఎక్కడికన్నా పోతున్నామా మనము? అదే చీకటి కదా. ఏ చీకటి ఆరు ఏడు ఎనిమిది అయినాక వస్తుందో గదే చీకటి మరి అమావాస్యకు కూడా వస్తుంది. మరి అదే చీకటి అదే అమావాస్య మీరు అందరూ దళిద్రం అంటే తొంభై ఆరు కోట్ల మంది దేవతలు అమ్మవ అమావాస్యని ఇష్టపడి దీపావళి అమాస, ఉగాది అమాస, శివరాత్రి అమాస, ఇలాంటి అమావాస్య అమ్మవారు ఎల్లమ్మ నోములు కూడా అమావాస్య రోజే ఎందుకుంటాయి చెప్పండి మీరే దీనికి సమాధానం. అమావాస్య అంటే దళిద్రం అంటారు. కాశీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారు ఆమె ఆడిదే, ఆడివిల్ల అమాస గుట్టాలి, మగపిల్లగాడు పుణ్యాన్ని గుట్టాలని ఒక నాంది ఒకప్పుడు ఎవరు పెట్టినరో గురువులు ఋషువులు పెట్టినందుకు ఇవాళ పుణ్యానికి కొడుకులను అమాసకు ఆడవిల్లల్ని బ్రహ్మాండంగా అంటారు. ఆడవిల్లలు అమ ఆడవిల్లలు పుడితే చాలు దళిద్రం అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ముస్లింలల్లా చిన్న సామెత ఉంది, ఆడవి అంటే బేటీ రోటీ అని అంటారు. కిస్ కిస్ గర్మే బేటీ హై ఉస్ గర్మే రోటీ హై అన్నట్టుగా చాలా అద్భుతంగా తెలియజేసిండ్రు స్త్రీ శక్తిని. వాళ్ళు కూడా అంత ముస్లింలు అయినప్పటికీ కూడా వాళ్ళ కొడుకు మీద సామెతలు చెప్పలే, బిడ్డల మీదనే సామెత తీసిర్రు వాళ్ళు. ఇంటికి పది మంది బిడ్డలు ఉన్నా భయపడరు ఎప్పుడు కూడా, వాళ్ళు జనకలే. మన దాంట్లో ఒకరిద్దరు బిడ్డలు పుట్టంగానే నామూషిగా చూస్తారు. ఎందుకు మీరు నామూషిగా చూసేది? మేము నలుగురు బిడ్డలను ఒక కొడుకును కన్నా, ఒక బిడ్డ భగవంతుడు కావాలంటే తీసుకుపోయింది. అది నా బిడ్డ అయిన ఉంటే నా ఒళ్ళో ఉంటుండే, నా బిడ్డ కాదు కాబట్టి భగవంతుని దగ్గర కైలాసములు భద్రంగా ఉంది. శివయ్య పాదాల దగ్గర పూజ చేసుకుంటూ మా అమ్మ కానీ నా కూతురు కానీ మా నాయనమ్మ పనస కలమ్మ పనస మారెమ్మ కానీ కలమ్మ కానీ అందరు పైలోకములు ఉన్నారు. దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంటే వేరే వాళ్ళు చేస్తుంటే అరే అది అమాసగా పెడుతున్న అన్నం రా తినొద్దు. ఎందుకు తినొద్దు? వాళ్ళు ఏమైనా చేత వాళ్ళు చేసిర్రా, మంత్రాలు చేసిర్రా, ఆ వండుతున్న భోజనంలో ఏమైనా రక్తం పోసి వండినరా, నిమ్మకాయలు వాళ్ళ మీదకెళ్ళి తీసేసుకొని అన్నములో వేసి వాళ్ళు ఏమన్నా భోజనాలు మీకు పెడుతున్నారా? వాళ్ళ సత్కన అదేమన్నా? మనుషులకు దిష్టి తీసి అన్నం అదేమన్నా? కాశీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారు ఆ తల్లి మీద భక్తితోని ఈ అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క దగ్గర ఎక్కడ Amavasya అన్నం పెట్టినా మీరు తినండి, ఇది లక్ష్మీ Amavasya. ఈ అమావాస్యనేగా ప్రతి Amavasya లక్ష్మీదే. ప్రతిరోజు మనకు శుభమే. పుణ్యం పుణ్యం చేసుకుందట, మరి అమాస ఏం చేసిందో? ఆ అమాసకే కదా కాళరుద్రుడు సైతం లేచి శివతాండం చేసి శివనాట్యం చేస్తూ ఉన్నాడు ఆ నటరాజు కూడా. అమావాస్యకు అమావాస్యకున్న శక్తి, అమావాస్యకున్న పవర్ దేనికి కూడా లేదు, అది గుర్తుపెట్టుకోరు.
ప్రతి అమావాస్యకు నా ఒక్కరిని ఓన్గా చేయాలంటే కూడా కాదు, నాకు ముగ్గురు బిడ్డలు కొడుకున్నాడు కాబట్టి, నాకు కుటుంబం సంసారం ఉంది కాబట్టి అన్నీ ఎన్నో దానాలు చేసినా ఎన్నో ధర్మాలు చేసినా ఎప్పుడు కూడా ఎవరి దగ్గర నేను భిక్షాటన చేయలే. సాక్షాత్తు శంకరుడు అటువంటి వాడు, సాయిబాబా అటువంటి వాడు, ఎల్లమ్మ దేవత అటువంటిది కూడా అమ్మవారు. మరి జోగురాలు ఎల్లమ్మ వేషమేసి ఎర్రకల్లా గంప పట్టుకొని ఇల్లు ఇల్లు తిరిగి ఆ తల్లి భిక్షాటన వేసింది. నేను ఒక విషయంలో భిక్షాటన చేయాలనుకున్నా, అది దైవ కార్యక్రమానికి, ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు కాదు, దైవ కార్యక్రమం గురించే నేను అందరి ముంగల భిక్షాటన చేయాలనుకున్నా. కానీ ఎవరి అమాస ఇలా ఇంత పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నడిపేయాలంటే నా వల్ల ఒక్కొక్కసారి కావచ్చు, కాకపోవచ్చు. ఇంకోటి ఇందులో చాలా చాలా మంది చేతులు కలుస్తేనే పుణ్యం కూడా కలుస్తుంది, ఆ పుణ్యం కూడా అందరికీ కూడా వస్తుంది. కాబట్టి అందరూ కూడా మరి రూప మనిషికి ఒక రూపాయి ఎందుకు కాదు, మీకు తోచినంత రూపాయి నుంచి మీకు ఎంత అమౌంట్ తోస్తే అంత అమౌంట్ నాకు ఇస్తారని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ, ఎందుకంటే నా ఒక్కని వల్ల కాదు, మీరు అర్థం చేసుకోండి. నేను ఎప్పుడు కూడా ఎవరి ముంగల నేను భిక్షాటన చేయలే. మరి దేవత అంత దానికే భిక్షాటన ఆ తప్పనప్పుడు మరి నాకెంత. అందుకే నేను అందరికీ కూడా నా అక్క చెల్లెలకి, నా అన్నదమ్ముళ్ళకి, నా మన్మన్లకి, ఎందుకంటే కొన్ని పండుగలలో నన్ను తాత అనే వాళ్ళు ఉన్నారు, కొంతమంది నా మనవరాండ్లు ఉన్నారు. ఎందుకంటే కొన్ని పండుగలు పోయినప్పుడు జేజ తాత జేజ తాత అంటారు, జేజమామ అంటారు. ఇలా నా నన్ను కొంతమంది పెద్ద డాడీ అనే వాళ్ళు ఉన్నారు, తాత అనే వాళ్ళు ఉన్నారు, డాడీ అనే వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది ఇట్లా ఒక్కొక్క పండుగ దగ్గర ఒక్కొక్క దగ్గర నా అనుభవం, నాకున్నటువంటి సంబంధం ప్రతి పండుగ కాడ కూడా ఎల్లమ్మ పండుగలలో కూడా ఇక మీరు చెప్తున్న ఈ వీడియోలో చూసేవాళ్ళు నా పబ్లిక్, నన్ను అభిమానించే వాళ్ళు, నా ప్రియమైన భక్తులు, నా ప్రియమైన అభిమానులు ప్రతి పండుగలో కూడా ఒక ఎరకల గంప తెచ్చుకొని ఇలా జోలి జాపుకొని అందరి ముంగల భిక్షాటన అడుగుతారు. వచ్చిన కొన్ని డబ్బులైనా సరే ఆ డబ్బులల్లా ఈ అమావాస్య అన్నదానంలో కలిపి మీ అందరికీ కూడా రూపాయి వేసిన వాళ్ళకు కూడా లక్ష రూపాయలంత పుణ్యం వచ్చేటట్టుగా ప్రతి ఒక్కరికి నా అన్నదమ్ముళ్ళకి అక్కచెల్లెళ్ళకి నేను శరణార్థి చేస్తున్నా. అప్పటి నుంచి కూడా కొంతమంది ఈడ మా నుంచి ఏదన్నా తీసుకోవచ్చు కదా, మా నుంచి ఏమన్నా తీసుకోవచ్చు అంటే కూడా నేను వద్దమ్మా, ఇది నా సొంతంగా నేను చేసుకుంటున్నా దాన ధర్మములు నాకు వద్దు, తర్వాత నాకు ఇద్దరు లేండి అంటే నేను తోచింది ఇప్పుడు మీరు ఎట్లయినా వండుకొచ్చిర్రు, వండుకొచ్చిన దాంట్లో మేము ఏం కలపలేం, నీకు ఇచ్చినా కూడా ఆ పాలు మాకు వస్తుంది కదా, మీకు కూడా మీకు ఇంత భుజంకు ఆసరైతామని అంటున్నారు. కాబట్టి మా అక్కచెల్లెలందరికీ శతకోటి వందనాలు. ఆ తల్లి జగన్మాత కాశీ అన్నపూర్ణేశ్వరి అమ్మ, అక్కడ కూడా చాలా కాశీలో చాలా అనుభవం, తెలియని అనుభూతి అక్కడ నేను కాశీలో చాలా సంతోషంగా ఆ అమ్మను కూడా వేడుకుంటున్నా. అమ్మ నీ అన్నములో ఒక్కొక్క మెతుకుకు ఒక్కొక్క మెతుకుకు సహాయం చేసిన వాళ్ళందరినీ సంతోషంగా కాపాడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి అక్కచెల్లెలు ఎంతో మంది ఏడుస్తా అంటున్నారు కాబట్టి ఆ డబ్బుల్ని కూడా మనస్ఫూర్తిగా తీసుకుంటా. ఇది భిక్షమని అనుకున్నా ఇతరులు అడే అడుక్కుంటున్నా అన్న నిజంగా అడుక్కునే వాళ్ళని. ఎందుకంటే దేశాలు తిరిగి అడక తిన్నాడు దేవజంగమయ్య, లోకాలు తిరిగి అడక తిన్నాడు లోకశంకరుడు, ప్రపంచం తిరిగి అడక తిన్నాడు పరమేశ్వరుడు. ఆయన ఎడమ సంకల్ల ఎండియ జోలే, కుడి సంకల్ల కుండియ జోలే. ఎల్లమ్మ తల్లికైతే గంపనే ఉంటది, ఎరకల గంప. ఆమె అడుక్కున్నది అట్లా. కాబట్టి నన్ను అడుక్కునేవాడు అనుకున్నా, నేను ఒక రూపాయి తీసుకున్నా పుణ్యం వాళ్ళకి రావాలని తీసుకుంటున్నా. కాబట్టి మనస్ఫూర్తిగా ఇవ్వచ్చు, ఎవరైనా వేసే వాళ్ళు ఉంటే ఇవ్వచ్చు. జవలో కాశీ అన్నపూర్ణేశ్వరి మాతాకి, జవలో జగదాంబె మాతాకి, జవలో భువనే, జవలో రాజరాజేశ్వరి మాతాకి, అఖిలాండ జ్యోతికి. ఈ రోజు అమావాస్య, అమావాస్య రోజు నా ఒడి పైసలతో నిండింది చాలు. అవి వచ్చినాయి ఎన్నో, ఆ వచ్చిన వాటికి నాకు సంతోషంగా మేము కూడా పాల్గొంటామమ్మా. చాలా మీరు వండుకొచ్చారు, మళ్ళీ మేము ఏమి ఇప్పుడైతే ఇచ్చుకోలేము, అంటే బియ్యంలో బియ్యం కలపలేము, కూరలో కూరలు కలపలేము, కనీసం మేము డబ్బులు ఇస్తామమ్మా అని ఇక్కడ ఉన్న ప్రజలోకం అంటుంటే నాకు ఈ ఆదరణ చాలు, చాలా గొప్పగా అనిపించింది. నా ఒడి ఎలా నిండిందో పైసలతోని, అలాగే మీ అందరి ఒడి కాదు, మీ ఇంట్లో బీరువలు కానీ మీ ఇండ్లే కానీ ధనమయం కావాలి. ఇండ్లు నిండా వైభవ లక్ష్మి మాత, జ్యేష్ఠలక్ష్మి వెళ్ళిపోయి అష్టలక్ష్మి శివతాండం చేయాలి మీ ఇళ్ళలోని మనస్ఫూర్తి కోరుకుంటూ పేరు పేరున నమస్తే, ధన్యవాదాలు శరణార్థి. ఇలాగే రూపాయి రూపాయి సహాయం మీరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వచ్చిన లక్ష్మిని కంటికి కూడా అద్దుకుంటున్నా. శరణార్థి.